న్యాయవాది న్యాయవాది శేషాద్రి గారి పోస్ట్ మార్టాన్ని వెంటనే జరిపించాలి. జరిపించే వరకు మేము ఈ దీక్షని వదులుకోము. కాబట్టి నేను Anantapur bar association ex general secretary Venkataramana మాట్లాడుతున్నాను. ఇందాక ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ అన్నారంట, అక్కడ చేస్తున్న వాళ్ళంతా నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అని. నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అని సర్టిఫై చేయడానికి నీకేం అథారిటీ ఉంది? నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అని తీసుకో, ఫోటోలు తీసుకో. రా, నెలకు ఎంత వకాలత్ ఫైల్ చేస్తున్నారో ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి.
ఇంకో విషయం ఇంకో విషయం కూడా మేము తెలుపుతున్నాము. వాస్తవంగానే నిన్న శేషాద్రిని police station three town police station లో మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం వల్ల అతని పైన దాడి జరిగిందని కూడా అతనితో పాటు వెళ్ళిన వాళ్ళు కూడా చెప్తున్నారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ రోజున పోలీసు వాళ్ళందరూ కూడా ఏకమయ్యి ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన డెడ్ బాడీని తీసుకొని వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఆయన పోస్ట్ మార్టం చేయడానికి ముందుకు రావడం లేదు. కావాలనే ఉద్దేశపూర్వకంగా పోలీసు వాళ్ళు డిలే అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఈ ఇప్పటికీ నిజంగా ఇంత ఇప్పటి వరకు కూడా ఉన్న అనుమానాలు ఇంకా బలంగా వ్యక్తమవుతున్నాయి. దాన్ని ఆయన చావుని నుంచి తప్పించుకోవడానికి పోలీసు వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు జరుపుతున్నారని మేము విశ్వసిస్తున్నాము.
సాక్ష సాక్షాత్ సిఐ గారే ఇది ఫేక్ కంప్లైంట్ అని చెప్పి అన్నారు ఒక వాయిస్ లో.
అవును అవును ఆ సాక్షాత్ సిఐ గారే
సాక్షాత్ సిఐ గారే ఇది ఇది ఫేక్ కంప్లైంట్ అని చెప్పారు. ఆ ఫేక్ కంప్లైంట్ అతను ఎందుకు పిలి అతను ఎందుకు రాత్రి సమయంలో పిలవాల్సి వచ్చింది?
ఫేక్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. స్వయానా శేషాద్రి గారి వాళ్ళ అక్క గారి కంప్లైంట్ ఇచ్చారు. ఆయనతో పాటుగా నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా ఆయన జూనియర్లు ఇద్దరు కూడా, దామోదరు రాము ఇద్దరు కూడా ఆయనతో పాటే ఉన్నారు. పోలీస్ స్టేషన్ లో ఆయన అన్కాన్షియస్ అయిన తర్వాతనే వాళ్ళిద్దరు జూనియర్ని లోపల పిలిచి మీరు బాడీని తీసుకెళ్ళండి అని పోలీసు వాళ్ళు స్పెసిఫిక్ గా చెప్పారు అని కూడా మాకు చెప్పారు. కాబట్టి ఈ రోజున మేమందరూ కూడా శేషాద్రి మరణానికి కారకులు ఎవరో వాళ్ళందరి పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాము. Thank you.
మామూలు కొట్టలేదు, నిల్చేస్తా. జై భీమ్ అనంతలో జై భీమ్.